నా పేరు గుర్రమాసు, జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుని. ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా ఒక మూడు విషయాలపై మాట్లాడదలుచుకున్నా. ముఖ్యంగా నిన్న కరీంనగర్కి సంబంధించినటువంటి కొందరు టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ నాయకునికి పాలాభిషేకం చేస్తున్న సమయంలో కొంచెం విచిత్రంగా ప్రవర్తించిన తీరును, మా మంత్రి గారిపై చేసిన వ్యాఖ్యలను జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన మొదటగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళు నిన్న మాట్లాడుతుంటూ ఒక రెండు మూడు విషయాలు స్థాయిని మించి విమర్శించారు. ఈ నగర టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కానీ, మాజీ చైర్మన్గా ఉన్నటువంటి కొంత నాయకులు కానీ ప్రభాకర్ అన్నని ఏదో కరీంనగర్ నుండి పారిపోయి హుస్నాబాద్లో పోటీ చేసిండు, కరీంనగర్లో పోటీ చేయలేక అని విమర్శించారు. కాబట్టి దానికి నేను ఏం సమాధానం చెప్తున్నా అంటే, అన్న పారిపోలేదు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీలో ఎక్కడైనా పోటీ చేసే దమ్ము, గెలిచే దమ్ముందని నిరూపించిండు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు సవాల్ విసురుతున్నా. రెండవ విషయానికి వస్తే, శాసనసభలో గంగుల కమలాకర్ గారు మొదటిసారి గెలిచిర్రు, మొదటిసారి గెలిచిర్రు అంటుర్రు. అన్న మొదటిసారి గెలిచి క్యాబినెట్లో బెర్త్ పొందిండు, ఈరోజు కీలకంగా ప్రభుత్వంలో వ్యవహరిస్తుండు అంటే అతనిపై, గౌరవ మంత్రి గారిపై అధిష్టానానికి వారి పట్ల ఉన్న ప్రతిభను గుర్తింపు కానీ, వారి పార్టీకి పట్ల ఉన్న విధేయత కానీ, క్రమశిక్షణ కానీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ నాయకుడు నాలుగు సార్లు గెలిచిండు అని చెప్తుర్రు, నాలుగు సార్లు గెలిచిండు అని చెప్తున్నారు, కానీ నాలుగు సార్లు గెలిచి ఏం కరీంనగర్ సాధించిండో నాకు అర్థం కావట్లేదు. కేవలం పోయిన సంవత్సరం పోయిన ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోటి ఇనాగ్రేషన్ చేసుకున్నాడు తప్ప ఈయన మంత్రిగా కరీంనగర్ సాధించింది ఏం లేదు. ప్రభాకర్ అన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎన్ఎస్యూఐ అధ్యక్షునిగా, మార్క్ఫెడ్ చైర్మన్గా, ఆనాడు ఎంపీల ఫోరం కన్వీనర్గా మొదటిసారి ఎంపీగా గెలిచి అనేక పేరు ప్రఖ్యాతలు ఈ కరీంనగర్ తీసుకొచ్చిండు. మీరు అనేక అసాంఘిక కార్యకలాపాలు, అనేక అసాంఘిక కార్యక్రమాలు చేపట్టి కరీంనగర్కు చెడ్డ పేరు తీసుకొచ్చారు. ప్రభుత్వం మాది ఏర్పడి సంవత్సరం గడుస్తుంటే ప్రభాకర్ అన్న రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తూ రాష్ట్ర ప్రభు రాష్ట్రానికి రాజధాని అయినటువంటి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కొనసాగుతూ ఒక బీసీ బిడ్డగా కరీంనగర్ వాస్తవ్యునిగా అనేక పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తుంటే తోటి బీసీ నాయకునిగా, సహచర ఎమ్మెల్యేగా ఓర్వలేనితనంగా మీరు అనేకమైన వ్యక్తిగత దూషణలకు దిగుతురు. ఇది మీ దిగజారుడుతనానికి నిదర్శనం అని చెప్పేసి నేను చెప్తున్నా. ఇంకా అనేక ప్ర విద్య గురించి మాట్లాడారు నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు కమలాకర్ గారు. నేనంటున్నా, అన్ని వదిలిపెడితే కరీంనగర్కి సంబంధించి శాతవాహన యూనివర్సిటీ రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థాపించబడితే దాని తర్వాత మీ ప్రభుత్వం వచ్చినాక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనీసం ఒక రిక్రూట్మెంట్ జరగలేదు. కనీసం వైస్ ఛాన్సలర్ వేయలేని పరిస్థితుల్లో మీరున్నారు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు, సారీ మీరు మంత్రిగా ఉన్నప్పుడు కనీసం శాతవాహన యూనివర్సిటీలకు పోయి ఒక లక్ష రూపాయల నిధులతో కూడా శిలాఫలకం ఓపెన్ చేయలేని పరిస్థితుల్లో మీరున్నారు. ఆనాడు ఫుడ్ సైన్స్ కానీ ఫార్మసీకి అనుమతి.